నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, సీఎం జగన్ సొంత జిల్లా కడపలో వైసీపీకి ఎదురుగాలి వీస్తుంది. ఈసారి కడపలో మెజార్టీ నియోజకవర్గాలను కూటమి గెలుచుకునే అవకాశాలు కనిపిస్తోంది. గత ఎన్నికలతో పోలిస్తే కడపలో ఈసారి TDP గ్రాఫ్ బాగా పెరిగిపోయింది. కడప అసెంబ్లీ నియోజకవర్గం వైఎస్ కుటుంబానికి కంచుకోట. వైఎస్ఆర్ హయాం నుంచి ప్రస్తుత జగన్ వరకు వారి హవానే నడుస్తుంది. అలాంటి కంచుకోటలో ఈసారి వైసీపీకి హ్యాట్రిక్ విజయం అంత ఈజీ కాదంటున్నారు. వచ్చే ఎన్నికల్లో Kadapa sitting M L A deputy C M Amjad Basha గెలవడం కష్టమే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. బలమైన ప్రత్యర్థితో ఢీకొనడం అంజద్ బాషాకు అంత ఈజీ కాదన్న టాక్ వినిపిస్తోంది. కడప నుంచి వరుసగా రెండుసార్లు గెలిచిన అంజద్ బాషా పైన తీవ్ర ప్రజా వ్యతిరేకత ఉంది. అదే సమయంలో సొంత పార్టీలోనే ఎదురుగాలి వీస్తుండడంతో అంజద్ బాషా విజయ పరంపరకు చెక్ పెట్టే పరిస్థితి కనిపిస్తోంది. కడపలో TDP పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఎనభై ఐదు, తొంభై నాలుగు, తొంభై తొమ్మిదిలో నాలుగు సార్లు విజయం సాధించింది. రెండు వేల నాలుగు ఎన్నికల నాటి నుంచి సీన్ పూర్తిగా మారిపోయింది. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అక్కడి నుంచి Congress గెలిస్తే ఆ తర్వాత కడప ఓటర్లు వైసీపీకి పట్టం కడుతూ వస్తున్నారు. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ అండదండలతో అహ్మదుల్లా వరుసగా రెండుసార్లు గెలిచి మంత్రిగా కూడా పనిచేశారు. వైఎస్ మరణానంతరం ఆయన జగన్ని కాదని Congress లోనే కొనసాగడంతో రాజకీయంగా తెరమరుగవ్వాల్సి వచ్చింది. రెండు వేల పద్నాలుగు అప్పటి వరకు కార్పొరేటర్గా ఉన్న అంజద్ బాషా వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండోసారి గెలిచి ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్నారు. ముచ్చటగా మూడోసారి గెలిచి కడప నవాబు తానే అని చాటుకోవడానికి ఆరాటపడుతున్నారు. కానీ ఆయన TDP అభ్యర్థి నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. కడప గడపలో జగన్కు షాక్ ఇవ్వాలన్న ఉద్దేశంతో TDP అధినేత చంద్రబాబు అక్కడ బలమైన నేతకు బాధ్యతలు అప్పగించారు. కడప జిల్లా TDP లో కీలకంగా ఉండే పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డప్పగారి శ్రీనివాసులరెడ్డి భార్య రెడ్డప్పగారి మాధవిరెడ్డిని ఈసారి బరిలో దింపారు. బలమైన రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన ఆమె ప్రజల్లో ఆకట్టుకోవడంలో సక్సెస్ అవుతున్నారు. ఇప్పటికే ఆమె కడప ప్రచారంలో దూసుకుపోతున్నారు. అంజద్ బాషాకు వ్యతిరేకంగా Madhavi Reddy door to door campaigning చేస్తున్నారు. కడప నియోజకవర్గానికి అంజద్ బాషా చేసిందేమీ లేకపోగా విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్నారని ప్రజలకు వివరిస్తున్నారు. ఉన్న కూడలను కూలగొట్టి మళ్లీ నిర్మిస్తే అభివృద్ధి అవుతుందా అని జనాన్ని ఆలోచింపజేస్తున్నారు. అటు శ్రీనివాసులరెడ్డి కడపలో తన సతీమణి గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. వాసు అన్న పేరుతో కడప జిల్లాలో శ్రీనివాసరెడ్డికి పెద్ద ఆర్మీనే ఉంది.
మరోవైపు అంజద్ బాషాకు సొంత పార్టీ నేతల నుంచే నిరసన సెగ తగులుతోంది. వైఎస్ ఫ్యామిలీపై అభిమానంతో పార్టీ విజయానికి సహకరించిన కడప కార్పొరేటర్లు ఈసారి బాషాపై ఉన్న తీవ్ర అసంతృప్తితో ఏకంగా పార్టీనే మారే ఆలోచన చేస్తుండటం వైసీపీ శ్రేణుల్లో కలకలం రేపుతుంది. కడప మున్సిపల్ కార్పొరేషన్లో వైసీపీకి ప్రధాన బలంగా ఉన్న కార్పొరేటర్లు డిప్యూటీ సీఎంపై తీవ్ర అసహనంతో కనిపిస్తున్నారు. తమ డివిజన్లో అభివృద్ధి పనులకు నిధులు రాక ఎవరిని అడగాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. ఎమ్మెల్యే కూడా పట్టించుకోకపోవడంతో వారిలో అసంతృప్తి పెరిగిపోయింది. ఇక్కడ ప్రజలు ఎక్కడికక్కడికి నిలదీస్తుండటంతో సమాధానం చెప్పలేకపోతున్నారు. దీంతో వారంతా పార్టీ మారాలని డిసైడ్ అయ్యారు. ఇప్పటికే కడపలో TDP నేతలు, కార్పొరేటర్లు వైసీపీ కార్పొరేటర్లతో టచ్లోకి వెళ్లి పార్టీలోకి ఆహ్వానించారని అంటున్నారు. దాదాపు ఇరవై మంది కార్పొరేటర్లు సైకిల్ ఎక్కడానికి రెడీగా ఉన్నారంటున్నారు. ఇదే అంశంపై ఇప్పుడు కడప పొలిటికల్ సర్కిల్స్లో హాట్ హాట్ డిస్కషన్స్ నడుస్తోంది. కార్పొరేటర్లంతా వైసీపీని వీడితే అంజద్ బాషా హ్యాట్రిక్ కలపై నీళ్లు చెల్లినట్టే అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అండ్ మీరు చేయాల్సింది please subscribe to Meta News.